రజనీకాంత్ హీరోగా తెరకెక్కిన కూలీ సినిమా సూపర్ పాజిటివ్ టాక్తో వెళ్తోంది. ఓవర్సీస్లో సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది సినిమా. విడుదల రోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన తమిళ సినిమాగా ఇప్పటికే నిలిచింది. రెండో రోజు నుంచి ఆరో రోజు వరకు అదే జోరు చూపించింది కలెక్షన్స్ పరంగా. ఇక వర్కింగ్ డేస్లో కాస్త కలెక్షన్స్ తగ్గుముఖం పట్టాయి సోమవారం నుంచి. ఏడో రోజు కలెక్షన్స్ కూడా యావరేజ్గానే ఉన్నాయి. ఎనిమిదో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం చూద్దాం. బాక్సాఫీస్ ముందుకి గత గురువారం వచ్చింది ఈ సినిమా. నూట యాభై ఒక్క కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ తీసుకొచ్చింది తొలి రోజు. రెండో రోజు వంద కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. మూడో రోజు ఎనభై కోట్లు, నాలుగో రోజు డెబ్బై ఐదు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. మొత్తం నాలుగు వందల ఐదు కోట్ల మేర కలెక్షన్స్ నాలుగు రోజులకి అందుకుంది. ఐదో రోజు యాభై కోట్లు, ఆరో రోజు ముప్పై ఐదు కోట్ల రూపాయలు, ఏడో రోజు ఇరవై ఏడు కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక ఎనిమిదో రోజు నేడు ఆక్యుపెన్సీ ముప్పై తొమ్మిది శాతం కనిపిస్తోంది. ఇరవై నాలుగు కోట్ల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇప్పటికే ఐదు వందల కోట్ల కలెక్షన్ మార్క్ అయితే దాటింది ఇప్పటికీ ఈ సినిమా. ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో టూ మిలియన్ వసూళ్ల మార్క్ దాటి ఇక ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లో టూ మిలియన్ డాలర్ల వసూళ్ల మార్క్ దాటింది. ఓవర్సీస్లో పద్దెనిమిది మిలియన్ డాలర్ల వసూళ్ల మార్క్ అందుకుంది ఈ సినిమా. ఫస్ట్ డే అత్యధిక వసూళ్లు సాధించిన తమిళ సినిమాగా ఇప్పటివరకు లియో ఉంది. తొలి రోజు నూట నలభై కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. అయితే ఇప్పుడు కూలీ సినిమా ఆ రికార్డును దాటింది. ఈ రెండు చిత్రాలు కూడా దర్శకుడు లోకేష్ కనకరాజ్ తెరకెక్కించారు. లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ ఎల్సీయూతో ప్రేక్షకుల్లో ప్రత్యేక క్రేజ్ సొంతం చేసుకున్నారు ఆయన. రజనీకాంత్తో కూలీని ప్రకటించిన క్షణం నుంచి ఆసక్తి ఎంతో ఉంది. నాన్ ఎల్సీయూ మూవీగా రూపొందిన ఈ సినిమాలో నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ యాక్ట్ చేయడంతో అంచనాలు కూడా భారీగా పెరిగాయి. ఈ ప్రభావం అడ్వాన్స్ బుకింగ్స్పై స్పష్టంగా కనిపించింది. ఓవర్సీస్లో ప్రీ బుకింగ్స్లో అత్యధిక కలెక్షన్స్ రాబట్టిన తమిళ మూవీగా కూడా రికార్డు నెలకొల్పింది. దేవరాజ్ అలియాస్ దేవా రజనీకాంత్ తన గతాన్ని పక్కన పెట్టి అజ్ఞాతంలో బతుకుతాడు. ధూమపానం, మద్యపానం నిషేధించే ఒక కఠినమైన నియమాలతో ఒక బోర్డింగ్ హౌస్ రన్ చేస్తాడు. ఈ క్రమంలో దేవా ప్రాణ స్నేహితుడు రాజశేఖర్ చనిపోవడం తెలుస్తుంది. రాజశేఖర్ చివరి చూపు కోసం దేవా ఇంటికి వెళ్తాడు. ఈ క్రమంలో రాజశేఖర్ కూతురు ప్రీతి శృతి హాసన్ దేవాని అడ్డుకుంటుంది. బాధతో వెనుదిరిగి వెళ్లాల్సి వస్తుంది. అయితే రాజశేఖర్ చనిపోవడానికి కారణం హార్ట్అటాక్ కాదని మర్డర్ అనే విషయం కనిపెడతాడు దేవా. ఇంతలోనే రాజశేఖర్ కూతురు ప్రీతితో పాటు తన ఇద్దరు చెల్లెల ప్రాణాలకు ముప్పు ఉందని దేవా తెలుసుకుంటాడు. వారిని రక్షించడానికి రంగంలోకి దిగుతాడు. ఈ క్రమంలో హంతకుణ్ణి వెలికి తీయాలని నిశ్చయించుకున్న దేవా విశాఖపట్నంలో ఒక స్మగ్లింగ్ ముఠాలో చొరబడతాడు. అక్కడ సైమన్ నాగార్జున చేసే అక్రమ వ్యాపారాన్ని దేవా కనిపెడతాడు. అసలు సైమన్ చేసే అక్రమ వ్యాపారం ఏంటి? ఆ బిజినెస్ను దేవా ఎలా అరికట్టాడు? సత్యరాజ్ను చంపిన వ్యక్తి ఎవరు? రాజశేఖర్ చనిపోయే ముందు దాచిన నిజం ఏమిటి? సైమన్ కుమారుడు అర్జున్ కన్నా రవి తన తండ్రి నేర సామ్రాజ్యాన్ని తిరస్కరించి కస్టమ్స్ అధికారి ఎందుకవుతాడు? ఇందులో అమీర్ ఖాన్, ఉపేంద్ర, సౌబిన్ షాహిర్ వీరి పాత్రల మీద తెలియాలంటే వెండితెరపై ఈ సినిమా చూడాల్సిందే.